ఓ వంకాయలు, టమాటీలు, బెండకాయలు, దొండకాయలు, గోకరకాయలు, కాకరకాయలు, గోంగూర. రావాలమ్మా రావాలి, తాజా తాజా కూరగాయలు. మల్లిగారి బండి వచ్చింది, రావాలమ్మా రావాలి.
ఓ కూరగాయల మల్లయ్య, ఇట్రా ఇట్రా, ఇంటి ముందుకు రా, ఇంటి ముందుకు రా.
ఆ బండి ఆ సందులో గొంతులోకి రాదు. నువ్వేరా నువ్వేరా, బండి పోతుంది తొందర, నువ్వేరా.
ఒక రైలు బండి, నేనే వస్తున్నావు.
రావాలమ్మా రావాలి, మళ్ళీ కానీ కూరగాయల బండి మీ బజారుకు వచ్చింది, మీ ఇంటికి వచ్చింది. తాజా తాజా కూరగాయలు, రావాలమ్మా రావాలి. ఓ శోభక్క, ఓ నీ మీద వానగురు నువ్వు ఏడ తెచ్చినవే? ఓ ఎన్నిసార్లు ఫోన్ చేసి వస్తావేందే? ఓ శోభక్క, నీ కొంప మునుగుతుంది అవతల. ఇందాక మీ ఆయన అడిగినావుగా, మీ ఆయన ఆ సుమిత్ర మన మునుసుగారి గడ్డి వాములో ఒకటే గుంజులాట. వామ్మ ఓ శోభక్క, నీ కొంప మునిగేలాగుంది. ఉరికి ఉరికి ఊరికే ఓ శోభక్క ఊరికే. నువ్వు లేట్ చేసిన వరకు వా దాని దుక్కు తిండి గింజలేసేలాగుండు. ఉరకవే శోభక్క, నీ అమ్మ ఊరికే, నీ కొంప ఆరిపోతుంది. ఊరికే శోభక్క ఊరికే. అమ్మయ్యా, 10 లీటర్ల గ్యాసు కడుపులోంచి బయటకు వచ్చినట్టు హాయిగా ఉంది. అయ్యా అమ్మ రా తల్లి రా, తొందరరా. ఏం చెబుతావు తల్లి నువ్వు రా.
ఓ అమ్మా, ఇవన్నీ హైబ్రిడ్ కూరగాయలుగా.
వామ్మ, అవి హైబ్రిడ్ కూరగాయలా? మొత్తం తెలంగాణ తెలంగాణ నాటు కూరగాయలు. ఇగో కొని చూడు, తిని చూడు, అప్పుడు తెలుస్తుంది నీకు కూరగాయలు ఏందో, నాటు ఏందో, హైబ్రిడ్ ఏందో.
ఎంత మల్లయ్య?
దొండకాయలా? దొండకాయలు కిలో 30 రూపాయలమ్మా.
టమాటాలు,
టమాటాలు కిలో 40 రూపాయలు.
దోసకాయలు,
దోసకాయలు 45 రూపాయలు.
కాకరకాయలు,
కాకరకాయలు కిలో 30 రూపాయలమ్మా.
వంకాయలు.
ఓమ్మా, అసలు నీకేం కావాలో వాటి రేటు అడుగు చెప్తా. ఇదంతా అదంతా అదంతా అడుగుతూ ఎందుకు? ఇగో నీకు అల్ల ఏం కావాలో దాని రేటు అడుగు చెప్తా.
ఓ ఈ కూరగాయలు నాకేం వద్దులే.
అరే అదేంటమ్మా పొద్దుగల పొద్దుగల పిలిచి ఇదెంత అదెంత అదెంత ఇదెంత అని రేటు అడిగి తిరగలేసి మరగలేసి తిరగలేసి మరగలేసి ఏమొద్దా ఉంటే ఇదేందమ్మా పొద్దుగల బేరం?
అయ్యా, ఏ కూర వండినా మా ఆయన సడి సప్పిలేదన్నా ఈ పంట పగల కొడుతుండు.
ఎందుకు పలకొట్టడు మరే? దాని చేతి వంట రుచి మరిగిండుగా.
ఓ దేని చేతి వంట?
ఓ దేని చేతి వంట అంటుంది? మీ సవితి చేతి వంట.
మా సవితి ఎవరు?
ఓ తిక్కలమ్మ, మీ ఆయన ఆ రాంబాయిని ఉంచుకున్నాడంతగా.
అమ్మో, ఏ అమ్మాయి ఎవరన్నారు?
ఓ తిక్కలమ్మ, ఎవరనేది ఏంది? ఊరు ఊరంతా కడప కడపంతా మీ ఆయన గురించి ఆ రాంబాయిని గురించి ఒకటే గుసగుసలు. వామ్ము ఒకటే గుసగుసలు, గుసలు, వామ్ము ఒకటే గుసగుసలు.
వామ్మో, ఏరమ్మాయి ఇవాళ వాడి ఇంటికి రావాలి, అదో ఇదో నేను తేలిపోవాలి.
జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. అసలే నా నోరు మంచి నోరు, మంచి మాట్లాడితే ఈ జనాలకు నచ్చదు. జాగ్రత్త అమ్మా, జాగ్రత్త.
మా అమ్మ, నేను ఇంక మా పుట్టింటికన్నా పోతా. మా అమ్మ, నేను ఇంక మా పుట్టింటికన్నా పోతా.
ఓమ్మా, జాగ్రత్త అమ్మా, జాగ్రత్త. అయినా నీ మధ్యన, మీ ఆయన మధ్యన, మీ సమితి మధ్య గొడవలు నాకెందుకు? నాకెందుకులేమ్మా. ఇగో, నువ్వు అనుకున్నట్టు మీ ఆయన రామదాసు కాదు, మంచం పైన ఇద్దరితోని, మంచం కింద ఇద్దరితోని కాపురం చేసే కామదాసు. నాకెందుకులేమ్మా మీ మధ్యన గొడవ, నాకెందుకు? నేను వెళ్ళిపోతున్నా, నాకెందుకులే తల్లి. తెలంగాణ కూరగాయలు రావాలమ్మా, రావాలే, రావాలే, రావాలే. ఏ మళ్ళీ కానీ కూర
కొడుకు మల్లిగాడు ఇవాళ మంచిగా దొరికిండు. మా చెల్లెకి మా బావకి రోజు పంచాయతీ పెడుతుండు. కొడుకు ఇవాళ ఈ సంగతి ఎందుకు చూడాలి, మంచిగా దొరికిండు రా మల్లిగాడు. రారా కొడక రారా.
రావాలి, రావాలి, రావాలి. ఏం రాంబాబు, మంచి హుషారుగా ఉన్నావు. మరి ఈ మధ్యన సోకులు కూడా బాగా చేస్తున్నావు. అసలు భూమి మీద ఆగితెత్తు లేదు కదా. ఇగో రాంబాబు, మనలో మాట, ఈ మనలో మాట, ఈ మధ్యన పక్క ఊళ్ళో నువ్వు మరి ఏదో కమలమ్మని ఉంచుకున్నావంటగా, మరి ఏదో కమలమ్మని ఉంచుకున్నావంటగా.
ఎవరన్నారా?
ఎవరన్నారేంది రాంబాబు? పక్క ఊరోళ్ళు, మన ఊరోళ్ళు నీ గురించి, ఆ కమలమ్మని గురించి ఒకటే ఒకటే గుసగుసలు, ఒకటే గుసగుసలు రాంబాబు.
దీన్ని తీయటం ఎలాగైనా అనగదీయాలి.
ఆ కమలమ్మ గురించి, ఆ కాంతమ్మని గురించి చెప్తలే కానీ ముందు నేను అడిగింది చెప్పురా.
అడుక్కోవా.
ఇదేందో చెప్పరా.
ఇది కూడా తెలియదా నీకు? కాకరకాయ, ఇది నీకు కూడా తెలియదా?
అరే మరి ఇదేందిరా?
ఓ, అది దొండకాయ.
సరే మరి అయితే ఇదేందిరా?
ఓ, భలే నువ్వు, అది టమాటకాయ.
మరి ఇదేందిరా?
అది గోకరకాయ.
గోకరకాయ. మరి ఇదేందిరా ఇది?
ఓయ్, అది గోంగూర.
ఇదిరా?
అది గోంగూర.
గోంగూర. గోంగూర ఎట్టయిదిరా? గోంగూర ఎట్టయిదిరా? గోంగూర ఎట్టయిదిరా? గోంగూర ఎట్టయిదిరా? మరి ఇవన్నీ ఏందిరా?
అవన్నీ కూరగాయలు.
కూరగాయలా? మరి ఇదేందిరా?
అది గోంగూర.
అరే ఎన్ని కూరగాయలు అయినప్పుడు ఇది గోంగూర ఎట్టయిందిరా? గోంగూర ఎట్టయిందిరా? గోంగూర ఎట్టయిందిరా? గోంగూర ఎట్టయిందిరా?
ఏమో, అది గోంగూరే. గోంగూర, అదే గోంగూరే. ఏమా, మరి అదేందో నువ్వే చెప్పు.
ఏయ్, ఎన్ని కాయలైనప్పుడు ఇది గోంగూర ఎట్టయిదిరా? గోగాకు. గోగాకను.
ఆ?
గోగాకను.
అమ్మ, నేను అనుకో.
గోగాకను.
గోగాకు. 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 గోగాకు.
గోగాకను.
గోగాకు.
గోగాకను.
గోగాకు. గోగాకు.